ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, కొన్ని కొన్ని గుర్తులు మన శరీరం మీద ఏర్పడేవి మన జీవితంలో కర్మ వస్తోందా, కర్మ వెళ్ళిపోతోందా, లేదంటే ఆ కర్మ వలన మనము అనుభవిస్తున్నామా అనే విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. సో అలాంటి గుర్తులేవో చూద్దాం. ఇప్పుడు చూడండి, కొంతమంది బాగా ఉంటారు, కానీ ఉన్నట్లుండి సడన్ డౌన్ఫాల్ అవుతుంది, ఉన్నట్లుండి భయంకరమైన అప్పులు అయిపోతాయి. అసలు వాళ్ళ జీవితంలో ఏమేం చేస్తున్నారో అర్థం కాదు. అనవసరంగా వేరే వాళ్ళకు పూచిపడి నిండా మునిగిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఇదంతా ఎందుకు జరుగుతూ ఉంటుంది జీవితంలో? ఒకటే కాదు, ఇప్పుడు అనుకున్న పెళ్ళిళ్ళు అవుతాయంట, పెళ్ళి ఒక డేట్కి ఫిక్స్ చేసుకుంటారు, సడన్గా క్యాన్సిల్ అయిపోతుంది. సంతానము అవ్వాలనే బాబా ఆమె ప్రెగ్నెంట్గా ఉంటుంది, సడన్ అబార్షన్ జరుగుతుంది. ఉద్యోగంలో పై స్థాయికి పోవాలనుకుంటారు, అక్కడ ఎత్తిపోతారు. సో ఇదంతా ఎందుకు జరుగుతుంది అనేది చూద్దాము. మనకు శరీరం కూడా కొన్ని రకాల మనకు సంజ్ఞలను, అంటే కొన్ని రకాల గుర్తులను మనకు వదులుతూ ఉంటుంది అనమాట. దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు ఆ గుర్తులు ఏందనేది మనం చూద్దాం. ముఖ్యంగా చూడండి, మీ శరీరంలో మీకు వివిధ భాగాల్లో వచ్చే పుట్టుమచ్చలు అనేటివి ఉంటాయి. ఇవి కొన్ని పుట్టుమచ్చలు బై బర్త్ వస్తాయి, కొన్నిసార్లు ఉన్నట్టుండి కొన్ని మచ్చలు ఏర్పడతా ఉంటాయి. అవి ఏర్పడే శరీర భాగాలను బట్టి మీకు ఆ రిజల్ట్ అనేది ఉంటుంది. ఆ కర్మ తీవ్రత కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కొంతమందికి నుదురు నల్లగా అయిపోతుంది. అప్పటి వరకు చాలా తెల్లగా ఉంటారు, సడన్గా నల్లగా అయిపోతారు. దీన్ని మనం ట్యానింగ్ అనొచ్చు, ఎండకి పోవడము దీనివలన ట్యానింగ్ జరుగుతుంది అనొచ్చు. కానీ ఎప్పుడైనా కానీ నుదురు నల్లగా అయిపోతుంది అంటే ఖచ్చితంగా వాళ్ళ మీద శని ప్రభావం అనేది, పితృదోష ఎఫెక్ట్ అనేది పడుతూ ఉందని అర్థము. కొంతమందికి చూసారా, బుగ్గలు ఇలా నల్లగా ప్యాచులు వస్తూ ఉంటాయి. ఈ నల్ల ప్యాచులు ఎందుకు తెలుసా అండి, వాళ్ళకు సమ్ టైమ్స్ హెల్త్ రీత్యా అంటే ఆరోగ్యపరంగా సరిగ్గా లేనప్పుడు కానీ, అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో ధన నష్టం బాగా సంభవిస్తున్నప్పుడు కానీ ఈ బుగ్గల మీద ఇలా నల్లగా వస్తుందన్నమాట. అంతేకాకుండా వాక్కుల వలన కూడా వాళ్ళకి నష్టం అనేది వస్తూ ఉంటుంది. సో ఇలా మనము డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్కి వచ్చే సిగ్నల్స్ను బట్టి, ఆ మచ్చలను బట్టి, లేదా ఆ ట్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇందులో ఎక్కువగా మనము ఈ ఫేస్ మీద వచ్చే ట్యానింగ్ని బట్టే చెప్పేసేయచ్చు. కొంతమందికి చూస్తారా, ఇది మంగు అంటారు, అంటే ఒక ఇట్లా ఇట్లా నల్ల ప్యాచ్ లాగా వస్తుంటుంది అనమాట. ఇది కూడాను ఎప్పుడైనా కానీ కొంచెం మానసిక అశాంతి వచ్చినప్పుడు కూడా అది వస్తుంది. ముఖ్యంగా చంద్ర బుధువుల యొక్క కలయిక వచ్చినప్పుడు కూడా ఆ మంగు అనేది వస్తూ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళు బిజినెస్లో సరిగ్గా ఇది లేనప్పుడు, హైపర్ టెన్షన్కి గురైనప్పుడు కూడా ఆ మంగు అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఇలా మనం రకరకాలుగా చెప్పుకోవచ్చు. ఇంకా కొన్నిసార్లు చూడండి, కొంతమందికి ఉన్నటువంటి మచ్చలు ఇలా చేతుల మీద వచ్చేస్తుంటాయి. ఇక్కడ మణికట్టు మీద ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది, చెస్ట్ మీద ఒకటి, ఎక్కడ బొడ్డు మీద వస్తుంది, నడుము మీద వస్తుంది.
ఇలా ఒక్కొక్క అంగాన్ని బట్టి మనం కొన్ని రకాలుగా అనలైజ్ చేయొచ్చు. మరి ఎలా అనలైజ్ చేయాలి అంటే మీకు ఏ ఏ భాగాల్లో ఇలాంటి పుట్టుమచ్చలు సడన్గా మీకు రైజ్ అవుతున్నాయి అనేది మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ కామెంట్స్ అంటే కూడా ఒక వీడియో చేస్తాను. అంతేకాకుండా ఈ వచ్చేటప్పుడు ఎక్కువగా కర్మకారకత్వం వహిస్తూ ఉన్నాయి అంటే మీ కర్మ పెరుగుతోంది అని అర్థం. వస్తున్నాయి, కొత్త కొత్త మచ్చలు వస్తున్నాయంటే మీరు కర్మ అనుభవిస్తే ఇంకా రెడీగా ఉండండి, రెడీగా అవుతున్నారు, రెడీ అవ్వక తప్పదు, అనుభవించక తప్పదు అని అర్థం. అదే ఆ మచ్చలు వెళ్ళిపోయే స్థితి ఉంటే, ఆ ట్యానింగ్ కానీ లేదంటే ఆ మచ్చలు కానీ ఏదన్నా కానీ మీ బాడీ మీద ఉండే గుర్తులు వెళ్ళిపోతున్నాయి అంటే కర్మ కూడా నెమ్మదిగా మీరు అనుభవించి తొలగిపోతుంది అనేది అర్థం అన్నమాట. సో ఇలా మనము మచ్చల శాస్త్రం ప్రకారం మనం చెప్పుకోవచ్చు. సో ఇలా ఒకటేమిటంటే రకరకాల గ్రహాల యొక్క ప్రభావాన్ని కూడా ఏ పార్ట్ మీద ఎక్కడెక్కడ మచ్చలు ఉంటాయో ఆ అట్లాంటి ప్రభావాన్ని కూడా మనం చెప్పుకోవచ్చండి. సో అదే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆగస్టు 15th నా అపాయింట్మెంట్స్ హైదరాబాద్లో అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, హొరోస్కోప్ రీడింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు దయచేసి ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కు సంప్రదించండి. Thanks for watching.